Hi friends, welcome to our channel Yadikivlogs. ఈ వీడియోలో మనం గుంటూరు నుంచి Aurangabad వెళ్తున్న Aurangabad ఎక్స్ప్రెస్లో ప్రయాణించబోతున్నాం. కానీ మనం మాత్రం డోన్ నుంచి Aurangabad వెళ్ళిపోతున్నాం. ఈ డోన్ నుంచి Aurangabad జర్నీ ఏంటో ఈ వీడియోలో చూద్దాం, పదండి. ఈ ట్రైన్ జర్నీలో మనం 12 జ్యోతిర్లింగాలలో 2 జ్యోతిర్లింగాలైన పర్లి వైద్యనాథ్ మరియు కృష్ణేశ్వర్ టెంపుల్ జ్యోతిర్లింగం దర్శించుకోవచ్చు.
May I have your attention, please? Train number 17253 from Guntur to Aurangabad Secunderabad Express via Kurnool Town, Gadwal, Kachiguda, Secunderabad is arriving shortly on platform number 1.
మధ్యాహ్నం 2:30 అవుతుంది. అదిగో వచ్చేస్తుంది మన Guntur to Aurangabad express, platform number 1.
వినండి. Train number 17253 నుండి Aurangabad వెళ్ళవలసిన
Guntur Secunderabad Express
Kurnool town, Gadwal
Kachiguda, Secunderabad
via 1వ నంబరు ప్లాట్ఫామ్ పై ఉన్నది.
कृपया ध्यान दीजिए।
అదిగో వచ్చేసింది మన ట్రైన్ వ్యాగ్ 9 lokomotif. ఈ ట్రైన్ ఐసీఎఫ్ కోచెస్తో రన్ అవుతుంది. గుంటూరు టు Aurangabad. ఈ ట్రైన్కు 6 జనరల్ బోగీలు మరియు 9 స్లీపర్ క్లాసులు, ఒక 3 థర్డ్ ఏసీ కోచ్ ఉంటుంది. ఈ ట్రైన్ మనకు 4 రాష్ట్రాలను కలిపి వెళ్తుంది. మొదట ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులోంచి బయలుదేరి తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర మీదుగా Aurangabad చేరుకుంటుంది. రండి వెళ్దాం. ఇక్కడ ట్రైను 20 మినిట్స్ ఆగుతుంది, ఎందుకంటే లోకో రివర్స్ చేసుకోవాలి. రండి మనం మన కోచ్కి వెళ్ళిపోదాం. మన కోచ్ వచ్చేసి S8. Locomotive మళ్ళీ రివర్స్ చేసుకొని మనం మళ్ళీ మన కర్నూలు సిటీ వైపు వెళ్ళబోతున్నాం. ట్రైను ఒక 20 మినిట్స్ తర్వాత డోన్ నుంచి బయలుదేరిపోయింది. డోన్ రైల్వే స్టేషన్ వ్యూ చూడండి. డోన్ నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye Dhone junction. ఈ ట్రైన్ ప్రతిరోజు ప్రయాణిస్తుంది. ఈ ట్రైన్ గుంటూరులో ఉదయం 7:20 బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం 1:20 Aurangabad చేరుకుంటుంది.
జంక్షన్ రూట్ ఉంటుంది కదా.
ఈ ట్రైన్ మనకు 4 రాష్ట్రాలను కలిపి వెళ్తుంది. మొదట ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులోంచి బయలుదేరి తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర మీదుగా Aurangabad చేరుకుంటుంది.
డోన్ తర్వాత వెల్దుర్తి స్టేషన్కి వచ్చేసాము. ఇక్కడ క్రాసింగ్ పడింది.
ఇది ఏ ట్రైన్ అబ్బా చూద్దాం. ఈ ట్రైను సికింద్రాబాద్ నుంచి వాస్కోడిగామా గోవా వెళ్తున్న Goa express.
Goa Goa train, Secunderabad to Goa.
మన ట్రైన్ బయలుదేరిపోయింది. మనం కర్నూలు స్టేషన్కి దగ్గరలో ఉన్నాము. మన పక్కనే ఉన్న ఈ రోడ్డు మార్గం హైదరాబాద్ టు బెంగళూరు హైవే.
ఇది ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్. ఇది ప్రతిరోజు ప్రయాణిస్తుంది. ఇది గుంటూరులో ఉదయం 6 గంటలకు బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం 2 గంటల వరకు Aurangabad చేరుకుంటుంది.
గూడ్స్ ట్రైన్లో వచ్చిన సామాగ్రిని ఇలా క్రేన్స్ ద్వారా పట్టణాలకు తరలిస్తారు. మనం దూపాడు స్టేషన్కి వచ్చేసాం. టైం చూడండి, 4:04 తక్కువ. తర్వాత మనం కోట్లా స్టేషన్కి వచ్చేసాం. కోట్లా స్టేషన్కి సమీపంలో ఉన్న వాళ్ళకు చాలా అదృష్టం అండి. ఎంత నైట్ టైం వచ్చినా వాళ్ళ ఇండ్లు పక్కనే ఉంటాయి కాబట్టి అలా స్టేషన్లోంచి అలా బయటికి వెళ్ళగానే వాళ్ళ ఇంట్లోకి డైరెక్ట్గా వెళ్ళేయచ్చు. ఒక నిమిషం తర్వాత కోట్లా స్టేషన్ బయలుదేరిపోతున్నాం. మళ్ళీ నెక్స్ట్ వచ్చే స్టేషన్ కర్నూలు సిటీ.
ఈ ట్రైన్కు 6 జనరల్ బోగీలు మరియు 9 స్లీపర్ క్లాసులు, ఒక 3 థర్డ్ ఏసీ కోచ్ ఉంటుంది.
2-3 మెలకలు తిరిగిన తర్వాత మనం కర్నూలు సిటీ స్టేషన్కు వచ్చేసాం.
Aurangabad express कृपया ध्यान दीजिए, गाड़ी संख्या 17253 Guntur Aurangabad express Guntur से चलकर Aurangabad को जाने वाली।
స్టేషన్లో ఉన్నప్పుడు ట్రైన్ వచ్చింది కదా అని పరిగెడకూడదు. పరిగెడితే ఇలా కింద పడతారు చూసుకోకుండా.
15 నిమిషాల స్టాప్ తర్వాత మనం కర్నూలు సిటీ నుంచి బయలుదేరిపోతున్నాం. కర్నూలు సిటీ ఇది చాలా పెద్ద నగరం. స్టేషన్ పక్కనే మనకు IIT JEE mains NEET college. తర్వాత station Jogulamba. Jogulamba station platform renovation అవుతుంది. త్వరలో ప్లాట్ఫామ్ కన్ఫర్మ్ అవుతుంది. సాయంత్రం 6:30 అవుతుంది. సూర్యభగవానుడు మెల్లగా వెళ్ళిపోతున్నాడు.
దిగే వాళ్ళు ఉండారులే చాలా.
ఇక్కడ ఏదో జాతర జరుగుతున్నందువల్ల ఇక్కడ చాలా జనం దిగారు. ట్రైన్ 1 మినిట్ ఆగినా కూడా మళ్ళా బయలుదేరడంతో చైన్ లాగేశారు. మహబూబ్ నగర్ దాటేశాం. తర్వాత షాద్ నగర్ దాటేశాం.
ఫ్లైట్ పోతుంది.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరలో వెళ్తున్నాం. ఫ్లైట్ వెళ్తుంది చూడండి. తర్వాత ఉమ్దానగర్ అంటే శంషాబాద్ రైల్వే స్టేషన్ రాత్రి 9:51 చేరుకుంది. హోప్ ఇంకా నైట్ అయిపోతుంది. ఇక్కడ పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వీడియో తీస్తాను. అంతవరకు గుడ్ నైట్. మన ట్రైన్ మెల్లగా కాచిగూడ స్టేషన్లోకి వెళ్ళిపోతుంది. ఈ కాచిగూడ చాలా పెద్దది.
కాచిగూడ స్టేషన్లో చాలా జాగ్రత్త వహించండి.
ఇక్కడ నుంచి చాలా ట్రైన్స్ ఉంటాయి. Hi friends, welcome back to మన ప్రయాణంలో రెండవ రోజు. మనం మహారాష్ట్రలో అడుగు పెట్టాం. ఇక్కడ చలి విపరీతంగా వెళ్తుంది. అక్కడ దూరంగా కొండ చూశారు కదా, అదే మన పర్లి వైద్యనాథ్ జ్యోతిర్లింగ ఆలయం. అక్కడి వరకు ఇప్పుడు మన ట్రైన్ ఫుల్ టర్నింగ్ వేయబోతుంది.
అదిగో వచ్చేసాం మనం పర్లి వైద్యనాథ్.
మంది చూశారు కదా, ఇక్కడ మొత్తం అంతా పర్లి వైద్యనాథ్కు వెళ్ళి వచ్చే వాళ్ళే. ఇక్కడ కూడా lokomotif రివర్స్ చేసుకోవాలి, అందుకే బ్రష్ చేస్తున్నాం. ఏడవుతుంది, మెల్లగా సూర్యభగవానుడు వచ్చేసాడు. మన ట్రైను బయలుదేరిపోయింది. బై బై పర్లి వైద్యనాథ్, మళ్ళీ ఎప్పుడో కలుస్తాం. మహారాష్ట్ర అంతా ఇక్కడ ఛత్రపతి మహారాజ్ శివాజీ గారిని కొలుస్తారు. అదిగోండి, ఇందాక అటువైపు వచ్చాం కదా, ఇప్పుడు మళ్ళీ జంక్షన్ మారి Aurangabad సైడ్ వెళ్తున్నాం.
జనరల్ బోగి రెండు ఉన్నాయి, ముందర రెండు వెనకాల రెండు.
ఇది ఏసీనా?
A1
B3. లోపల బయట
ఏంటికి?
ఏసీ రావడానికి వాటర్ సప్లై అన్నమాట ఇది.
పెట్టి D3 కరెంట్ బ్రేక్స్ వచ్చి గట్టి పడిపోతే
గంగాకర్ ఊరు దాటేశాము.
జాయింటే లేదా? అదో దీపము
ఇది మహారాష్ట్రలో ప్రవహిస్తున్న గంగా నది.
బోట్లు కానీ ఉన్నట్టున్నాయి. అమ్మో, చేపలు పట్టేకేమో ఆడు పడుతున్నాడు. బెండ్ మాదిరి అది కొంచెం ఉంది, దాన్ని వేసుకొని చేపలు పడుతున్నాడు. రాయి మీద కూర్చున్నాడు.
ఇప్పుడు మనం పర్భణి జంక్షన్లోకి వెళ్ళిపోతున్నాం.
ఈ జంక్షన్లో కూడా మన ఇంజన్ lokomotif ముందుకు వెనక్కి మార్చాలి. మధ్యాహ్నం 1 గంట అవుతుంది. మనం ఇంకా Aurangabad సిటీ దగ్గరకు వచ్చేసాం. మనం Aurangabad జంక్షన్కు. ఇక్కడే మన ట్రైన్కి ఇదే లాస్ట్ స్టాపు. ఇక్కడ నుంచి అటు సైడ్ వెళ్ళాలి. అటు సైడ్ మనకు బయట అవుటింగ్ ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద మనం అటు సైడ్ వెళ్ళి బయటికి వెళ్ళిపోదాం. ఇలా వచ్చి ఇలా బయటికి రావాలి. బయటికి వచ్చి ఆటో ద్వారా 20 రూపాయలు సెంట్రల్ బస్ స్టాండ్కి రావచ్చు. అక్కడి నుంచి సెంట్రల్ బస్ స్టాండ్ నుంచి మన ఘృష్ణేశ్వర్ టెంపుల్కి బస్సులు 7 గంటల నుంచి స్టార్ట్ అవుతాయి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోని 2-3 వీడియోలు పూర్తిగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్ రావాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి.